ఏమో నాకు తెలియదు.
మంచిగా పట్టాయి.
కొట్టుకోరు, కట్టెలు తేవాలా?
గిన్ని గిన్నె వచ్చినా చాలు తీరా రావాలి.
ఒక మెత్తు ఒక గింజ వచ్చినా చాలు పెట్టినట్టు దేవత. సరేనా?
అట్లనే అల్ల ఊరుగా.
ఉమ్, కింద పడేసారు భాషని ఇద్దరు కలిసి. కొట్టుకోకూరు కొట్టుకోకూరు, మెల్లగా కొట్టు. ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది అయితే. టెక్నాలజీయా.
నువ్వు బావా బావా లే.
వచ్చే సంవత్సరం వరకు మంచి ఇల్లు కట్టుకోరు.
చక్కగా ఇల్లు తీసుకొచ్చి బాగా చేద్దాం.
బొట్టు పెట్టుకో బావ ఫస్ట్.
ఎట్లే ఎట్లా పేరు ఇంతమంది వెనక.
అవి పట్టుకో, అన్ని వచ్చినట్టు పట్టుకో.
ఏ పిచ్చి పిచ్చి పాటలు పాడు.
మంచిగా మొక్కు. ఏ నువ్వు ఇక వంగిపో మీ అన్న అట్నే ఇద్దరు నువ్వు పోయిపోతాను వస్తారు.
పెట్టాలి, నాకు కూడా బొట్టు.
బొట్టు పెట్టరా మా కోపజీ.
నువ్వే పెట్టుకో ఇక. వంగుతలేవయ్యా. గిన్నె గిన్నె అయినా ఐదు ఐదు సార్లు పోయి రెండు చేతులు పోయి మళ్ళీ మంచిగా మొక్కుకో తల్లిని.
మంచిగా కొడుకు పుట్టాలి దేవుడా. అమ్మ బాగా కావాలి. ఆ కొడుకు బంగారం ఇస్తా తండ్రి తల్లి.
ఐదు పోయాలా?
ఐదు సార్లు ఆగు, అట్లేనే ఆగు రెండు నిమిషాలు.
సారక్క రావాలి, ఒక జంపన్న రావాలి.
రెండు.
ఆ? కొడుకు బిడ్డ రావాలంటున్నా.
అచ్చా, జంటగా వచ్చినాయి కొడుకు బిడ్డ.
ఆ, ఆ.
ఇదేగా ఇదే ఇదే ఆగు, కొబ్బరికాయ కొట్టు అట్లనే.
ఏడుంది?
ఇగో అటు.
ఏ మన కొబ్బరికాయ ఏదమ్మా?
ఇంకా
కొబ్బరికాయలు నువ్వు
కొబ్బరికాయ దెబ్బరా బుజ్జి అక్షత. కొబ్బరికాయ జల్ది తెప్పో, అయిపోయింది. వాళ్ళు వేడి లేట్ చేస్తారు.
ఒక పిండి చేస్తుంది. మాది కూడా దేవే, మీది మా ఒక కాడ ఉండేగా.
నువ్వు
మాది కూడా దే ఒకటి అమలా.
రెండు కొట్టు, ఒకటి ఎట్లా కొడతావు?
రెండు కొట్టాలి.
ఆ కడదాం, ఆగు సరే, ఒక్క నిమిషం ఆగుగా.
సరే, బొట్టు పెట్టాలి దానికి.
స్కూల్ డ్రైవర్ ఉందంట మమ్మీ.
తెచ్చిన బంగారం కూడా అటు దగ్గరికి సరిపోయి.
హ్యాండ్ బ్యాగ్లా.